సమయం నడుస్తూనే ఉంటుంది, మనం దానితో పాటే నడవాలి. సమయానికి విలువ ఇవ్వని వారు వారి విలువని కోల్పోతారు. సమయాన్ని గౌరవించు, అది నీకు గొప్ప ఫలితాలను ఇస్తుంది. సమయం విలువ తెలియని వారికి జీవితం విలువ తెలియదు. సమయాన్ని చెడు పనులకు ఉపయోగిస్తే అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. సమయం మన చేతిలో ఉన్న గొప్ప సంపద, దాన్ని వృధా చేయకండి. సమయాన్ని గౌరవించు, అది నీ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. సమయానికి విలువనిచ్చినప్పుడు సమయం నీకు విలువనిస్తుంది. సమయాన్ని వెనక్కి తిప్పలేం, కానీ దాని ద్వారా వచ్చే ఫలితాలు మన చేతిలో ఉన్నాయి. సమయాన్ని వృధా చేస్తే అది మన జీవితాన్ని వృధా చేస్తుంది. సమయం గడియారంలోనే కాదు, మన ఆచరణలో ఉండాలి. సమయం వృధా చేయడం అంటే నీ అవకాశాలను వృధా చేయడమే.